తోటపల్లి గూడూరు మండలము వరిగొండ గ్రామ పంచాయతీలు వ్యవసాయ పనిముట్లని పంపిణీ చేసేందుకు మన సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన స్థానిక నాయకులు, మండల నాయకులు బాబిరెడ్డి గారు, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా బొమ్మి సురేంద్ర గారిని కూడా మరి ఈ యొక్క వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పిలుస్తున్నాం. తర్వాత సోమిరెడ్డి సురేష్ రెడ్డి గారిని కూడా మరి సన్నారెడ్డి సురేష్ రెడ్డి గారు టీడీపీ మండల అధ్యక్షులు, ఆయన కూడా మరి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన హరికృష్ణారెడ్డి గారు విలేజ్ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మన ఎంఆర్ఓ గారు తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి ఆయన కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం. తర్వాత ఎంపీ రఘుబాబు కొనత రఘుబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత మన ఎంపీడీఓ గారు తోటపల్లి గూడూరు మండలం ఆయన కూడా వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాము. తర్వాత ఏఈ ఎలక్ట్రిసిటీ తోటపల్లి గూడూరు ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఇప్పుడు మన తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి మరి గత 5 సంవత్సరాలుగా మనకు వ్యవసాయ పనిముట్లు అనేటివి మరి ఇవ్వలేదు కాబట్టి ఈ యొక్క నూతనమైన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు వ్యవసాయ పనిముట్లు అనేటివి మనం ఇస్తున్నాము. అదేవిధంగా ఈ మండలానికి ఎన్ని వ్యవసాయ పనిముట్లు మరి మంజూరైనాయి, కాబట్టి ఎన్ని పంచాయతీకి ఎన్ని వచ్చాయి, అదేవిధంగా వాటి సబ్సిడీ ఎంత, ఆ రాయితీ విషయాలన్నింటిని కూడా స్థానిక వ్యవసాయాధికారి ఇప్పుడు మీకు వివరిస్తారు.
ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ పథకము కింద వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేయడానికి ఇచ్చేసిన మన గౌరవ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, మన జిల్లా వ్యవసాయ అధికారి శ్రీమతి సత్యవాణి మేడం గారికి, మన వ్యవసాయ సహాయ సంచాలకులు శ్రీ ఏ రాజ్ కుమార్ గారికి, మరియు గ్రామ ప్రజాప్రతినిధులకు, మండల ప్రజాప్రతినిధులకు, పెద్దలకు, ఇచ్చేసిన సహ ఉద్యోగులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి.
మనము వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద తోటపల్లిగూడూరు మండలంలో 46 వ్యవసాయ పనిముట్లు అనేది పంపిణీ చేయడం మనం జరిగింది. అందులో మనకి 36 పనిముట్లు మనకు ఆల్రెడీ డెలివరీ ఇచ్చేశారు. కావలి బాప్దాదా వాళ్ళు, ప్రకాష్ ఇంజనీర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనకు డెలివరీ అయినాయి. సో మిగతా ఒక 8 పనిముట్లు అనేవి ఈ వారంలో డెలివరీ చేయడానికి సిద్ధమవుతున్నాయి. సో స్ప్రేయర్లు అనేవి కూడా మనం డెలివరీ ఇచ్చాము రైతులకు. ఆ రైతులు కూడా వాళ్ళ రైతులను పిలిపించడం జరిగింది. స్ప్రేయర్స్ కూడా ఇక్కడ మనం డిస్ప్లే చేయడం జరిగింది. రోటవేటర్స్ ఇచ్చాము, బ్రష్ కటర్స్ ఇచ్చాము, పవర్ వీడర్స్ ఇచ్చాము, తర్వాత కల్టివేటర్స్ ఇచ్చాము, కేజ్ వీల్స్ ఇచ్చాము. కేజ్ వీల్స్ అనేవి డెలివరీ కావాల్సి ఉంది. సో ఆ రైతులు వాళ్ళ వాళ్ళ పనిముట్లతో ఇక్కడ సంసిద్ధంగా ఉన్నారు. మన సార్ దగ్గర నుంచి ఈ వ్యవసాయ పనిముట్లు అనేది రైతులకి డెలివరీ ఇవ్వాల్సిందిగా సార్ని మనం చేసుకుంటున్నాము.
ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు మన జిల్లా మేడం గారు, మన జిల్లా వ్యవసాయ అధికారి మరి సత్యవాణి గారిని మరి ఈ యొక్క సభను ఉద్దేశించి వ్యవసాయ పనిముట్లు పంపిణీ గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన వేదికను అలంకరించిన మన శాసనసభ్యులు మరియు వ్యవసాయ మాజీ మంత్రి గారైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన ఇతర పెద్దలకి అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద మొత్తము జిల్లాలో మనకి 2,75,00,000 శాంక్షన్ కాగా మొత్తము 1450 ఇంప్లిమెంట్లు జిల్లాకి శాంక్షన్ అయితే మన జిల్లాకి మనం ప్రత్యేకంగా మరొక 25 లక్షలు అదనంగా అడిగి మన మొత్తం 3 కోట్ల.